నేను మీతో ఒక్క మాట చెప్తే మీరు దాన్ని వెంటనే అంగీకరిస్తారు. నాకు దేనికైనా కూడా ఉపమానం చెప్పాలి అంటే పెద్ద పళ్ళబుట్ట రామాయణమే, దాని నిండా పళ్ళే, ఏ దేనికి కావలసిన ఉపమానమైనా అందులోంచి వచ్చేస్తుంది. రావణాసురుడు సీతమ్మని చంపలేదు, అథవా సీతమ్మ పట్ల ఏ ఇతరమైనటువంటి అపచారము చేయలేదు, ఎత్తుకొచ్చాడు. కానీ సీతమ్మ ఏ మాటలు వింటే చచ్చిపోయిన కన్నా బాధపడుతుందో ఆ మాటలు మాట్లాడతాడు. ఆఖరికి ఆవిడ ఏమంది? నేను కోరుకున్నట్టు బతకనివ్వడు, బతకలేను కాబట్టి చావనివ్వడు, రెండిటికీ కాకుండా నన్ను ఉంచాడు కాబట్టి ఇప్పుడు చావడానికి కత్తివ్వడు, విషం ఇవ్వడు, నా జుట్టుతో నేను ఉరిపోసుకు చచ్చిపోతానంది. అంతటి తల్లి చచ్చిపోవడానికి కారణం ఎవరు? పరమ అహంకారంతో నా అంతవాణ్ణి నేను, రాముడెంతవాడు నా పాన్పు చేరంటూ అవతల వాళ్ళ ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా పరమ అహంకారంతో ప్రవర్తించేటటువంటి వాడు ఎక్కడుంటాడో వాడి వలన ఏమవుతుందంటే వాడు ఒక్కడే కాదు, వాడు వాడి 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 వాడిని నమ్ముకున్న వాళ్ళందరూ కట్టకట్టి వెళ్ళిపోతారు. ఈ మాట నీ చెప్పట్ల, రామాయణంలో ఇది తీర్పు. స్వామినా ప్రతికూలేనా ప్రజా తీక్ష్ణేన రావణ రక్ష్యమానా నవర్ధంతే మేషా గోమాయునా యథా. ఇది మారీచుడు అరణ్యకాండలో చెప్పిన మాట. ఎక్కడైనా సరే పరమ అహంకారంతో వినయం లేనివాడు ఇంటికి యజమానిగా ఉంటే వాడి వలన వాడి భార్యకి వాడి బిడ్డలకి గౌరవం ఉండదు. అయ్య బాబా ఆయనతో మనకెందుకండి, ప్రతిదానికి ఇలా అంటాడు, ఆయనంత గర్వం ఎవరికీ లేదు, మనకి ఆవిడ జోలు ఆవిడ వాళ్ళ పిల్లల జోలు మనకెందుకు లేదు, వదిలేయండి అంటారు. ఆయన గ్రామాధికారిగా ఉంటే ఆ గ్రామం చెడిపోతుంది, ఒక నగరాధికారిగా ఉంటే ఆ నగరం పాడైపోతుంది, ఒక రాజ్యాధికారిగా ఉంటే రాజ్యం సర్వనాశనం అయిపోతుంది. వినయం ఎక్కడ ఉందో అక్కడ వాడి వెనక ఉన్న వాళ్ళందరూ బ్రతుకుతారు. అందుకే ఉపమానం చెప్పారు, స్వామినా ప్రతికూలైన ప్రజా తీక్ష్ణేన రావణ రక్ష్యమాన నవర్ధంతే మేషా గోమాయునా యథా. పిల్లల్ని తండ్రి దెబ్బలాడతాడు, కొడతానంటాడు, ఎక్కడ పడితే అక్కడ కొట్టడు, గోప మీద తగిలెట్టు కొడతానని చూసి చూసి చంప మీద కొడతాడంతే. పిల్లల్ని శిక్షించినప్పుడు తండ్రిలా ఉంటే ఆ పిల్లలు తండ్రి కూడా వృద్ధిలోకి వస్తారు. మేకల వెనక మేకల కాపరి కాకుండా తోడేలు రక్షించడానికి నేను బయలుదేరుతున్నానని కాపరిగా బయలుదేరితే బయట వాళ్ళు వచ్చి తోడే గొర్రెలు తినక్కర్లా, అదే తినేస్తుంది. నువ్వు అహంకారము చేత అటువంటి వాడివి, నీ వలన నువ్వే కాదు, నీ వలన పుత్రమిత్ర కళత్రాదులతో లంక నశించిపోతుంది. ఎందుకో తెలుసా? నీ అహంకారం అటువంటిది, రాముడి వినయం అటువంటిది.